Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోవేటువంటి టాపిక్, మన జీవితంలో ధనం వచ్చేటువంటి మార్గం ఏ రూపంలో ఉంటుంది, మనం నష్టపోయేటువంటి మార్గం ఏ రూపంలో వస్తుంది అనేటువంటి విషయం మనకు తెలిసినట్లయితే జీవితంలో నష్టపోకుండా ఉంటాము, ధనం రాబడి ఉంటుంది. అయితే దీనికి ప్రతి లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని ఉంటాయి. అలాగే అసలు date of birth, time, place తెలియని వాళ్ళకు కూడా ఎలా చేసుకోవాలనేటువంటి చెప్తాను. కాబట్టి ఏంటంటే వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుంది. మొట్టమొదటిగా మనం ఇక్కడ కండిషన్స్ అసలు ఏమిటి, మళ్ళీ ఇక్కడ విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళకి వేరే ఉంటుంది, అవన్నీ కూడా నేను మీకు ఆఖరి వరకు చెప్తాను, చూస్తూ ఉండండి. సింహలగ్నము సింహరాశి, సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీకు ఈ కారకుడు ఎవరైతే ఉన్నారో, అంటే సింహ లగ్నానికి సింహ దీనికి ఈ కారకుడు పర్టికులర్గా మీకు ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అంటే యూనిక్నెస్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సింహలగ్నం అంటే యూనిక్నెస్, రాయల్, లాయల్, డిఫరెంట్గా చేయాలి, డిఫరెంట్గా చేసి నేను ఒక దీంట్లోకి వెళ్ళాలి. నిజంగానే వాళ్ళు డిఫరెంట్గా చేస్తారు కూడా. ఎనీ వర్క్ ఒక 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 సింహానికి ఉండేటువంటి లక్షణాలు వాళ్ళకు ఉంటాయి. అలాంటి సింహం అనగానే కోపంగా ఉంటుందండి, నరసింహస్వామి లాగా ఉగ్రంగా ఉంటారు, అందరి మీద పడిపోయి ఇబ్బంది పెట్టేస్తారు, ఏముండదు, అంతా ఉత్తి మాటలు. చాలా మంచి వాళ్ళు కూడా ఉంటారు సింహలగ్నంలో పుట్టిన వాళ్ళు. చాలా ఉదార స్వభావం ఎక్కువగా ఉంటుంది, అయ్యో కరిగిపోయే స్వభావం ఉంటుంది. సూర్యుడు ఏంటంటే లవ్, న్యాచురల్ లవ్కి కారకుడు అనమాట. సింహ లగ్నం ఆ రాశి గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఏంటంటే it's depend on వాళ్ళు గొడవ పెడతారా గొడవ పెట్టరా, వాదిస్తారా వాదించరా అనేది లగ్నం బట్టే కాదు, డిపెండ్ ఆన్ మార్స్ మెర్క్యూరీ. ఇప్పుడు మార్స్ మెర్క్యూరీ కాంబినేషన్ ఉంది, ఆర్గ్యుమెంట్ అవుతారు. సాటర్న్ కూడా కనెక్ట్ చేయడు, గొడవ పెట్టేసి కొట్టేసుకుంటారు. That is different thing. అది ఈ ఒక్క లగ్నం కదా, అన్ని లగ్నాలకి అది వర్తిస్తుంది. That is different thing. అయితే అది డిపెండ్ ఆన్ పోర్ట్ఫోలియోస్, గ్రహాలు, అది ఉండే నక్షత్రాలు, లాట్ ఆఫ్ కాంబినేషన్స్ ఉంటాయి. అయితే ఇక్కడ ఈ సింహం వరకు చూసుకుంటే కనుక మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరు అంటే మెర్క్యూరీ. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మెర్క్యూరీ కనుక బాగున్నాడా మీరు అద్భుతంగా వెళ్తారు బిజినెస్లో, ఇంకా తిరుగులేదు, సూపర్గా వెళ్ళిపోతారు. మీరు ఈ ఇందులో వెళ్ళరు ఇందులో వెళ్తారని లేదు, ఇంకా మీరు లైఫ్ లాంగ్ బిజినెస్లో ఒకసారి అడుగు పెట్టారా సూపర్. కానీ అదే మెర్క్యూరీ పాడయ్యాడా మీరు బిజినెస్ పెట్టడానికి 1కి 100 సార్లు ఆలోచించండి. మరి ఏమండి, మరి సెకండ్ లార్డ్ పోయాడు, మరి నెక్స్ట్ ఆప్షన్ ఫిఫ్త్ లార్డ్ అంటున్నారు కదా, అంటే ఎవరు? జూపిటర్ అవుతాడు మీకు ఫిఫ్త్ లార్డ్ అంటే పంచమాధిపతి. పంచమాధిపతి కనుక బాగుంటే ఆయనకి అష్టమాధిపత్యం కూడా వచ్చింది కాబట్టి మీ పూర్వీకుల ఆస్తుల్ని డెవలప్ చేయడం ద్వారా మీకు బాగా కలిసి వస్తుంది మీకు. అంటే తాతగారిది ఒక 100 ఎకరాలు ఉండేది, లేకపోతే 10 ఎకరాలు ఉండేది, 5 ఎకరాలు ఉండేది, ఎంతో కొంత, లేకపోతే సిటీలోనే ఒక 1000 గజాలు 1200 గజాలు ఉందండి, దాన్ని మేము డెవలప్మెంట్కి ఇచ్చాము తాతగారు ఆస్తి, అది మాకు ఫ్లాట్లు అమ్మిన తర్వాత మాకు 40% 60% ఏదో సంథింగ్ మాట్లాడుకుంటారు, అలా వచ్చింది, దాని మీద రెంట్స్ అట్లా వస్తాయి. అంటే ఏమిటి, మీ జన్మజాతకంలో ఏ రూట్లో ఉంది, ఎక్కడ ఉంది, ఎట్లా ఉంది is most important. ఆ మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ ఏంటంటే మీకు ఎలా ఇస్తుందో పట్టుకోవాలి, ఏ రూపంలో ఇస్తుందో పట్టుకోవాలి. అది పట్టుకోకుండా మనం రకరకాల క్యాలిక్యులేషన్స్ చేసి మార్కెట్ ఇది ఉంది కాబట్టి ఇది చేసేస్తాను, మార్కెట్ అది ఉంది కాబట్టి అది చేసేస్తాను అనుకుంటుంటే చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అట్లా ఏంటంటే మీ ఫిఫ్త్ లార్డ్ లేదంటే ఫిఫ్త్ లార్డ్ కూడా క్యాన్సిల్ పాడైపోయాడు, ఇప్పుడు ninth lord 4 and ninth lord కనుక బాగున్నాడా మీకు భూముల వల్ల విపరీతం కలిసి వస్తుంది. అంటే మార్స్ బాగుండాలి. చాలామంది చూడండి, నేను రియల్ ఎస్టేట్లో కోట్లు సంపాదించాను అంటాడు, ఇంకో వ్యక్తి అదే రియల్ ఎస్టేట్లోకి వెళ్ళి నాశనం అయిపోయానండి అంటాడు. ఏమండి మరి భూమి అందరికీ డబ్బులు ఇవ్వాలిగా, ఎందుకు ఇవ్వట్లేదు అంటే వాళ్ళకి భూమి ద్వారా ధనయోగం ఉంది, ఇంకొంతమందికి భూమి ద్వారా డబ్బులు లేవు. ఎందుకు ఉండవు? Because of సింహలగ్నానికి కుజుడు రాజయోగ కారకుడు. మరి ఎందుకు ఇవ్వడు? పాడైపోయాడు కాబట్టి ఇవ్వడు. అంటే రాజయోగాన్ని ఇవ్వాల్సిన కారకుడే చతుర్థ భాగ్యాధిపతి పాడయ్యాడు. ఎప్పుడైతే మీకు ఆ గ్రహం పాడైందో అది ఇవ్వదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు మీకు ఒక కారు ఉంది, మీ కారే, కానీ బ్రేకులు ఫెయిల్ అయింది. పరిస్థితి ఏమిటి? యాక్సిడెంట్ అయిపోతుంది. మీ ఇంట్లో పిల్లడు ఉన్నాడు, మీ అబ్బాయి మీ అమ్మాయి అనుకుందాం, ఒక ఎఫ్ఐఆర్లో ఇరుక్కున్నారు, సంథింగ్ ఏదో అయింది, మీరు ఒప్పుకోలేదు, చేసుకోవడం వీల్లేదు, మీ ఇంట్లో ఉండే నగలు డబ్బులు తీసుకొని పారిపోతుంది అమ్మాయి. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, అది కంపల్సరీ పారిపోవాలని కాదు, పారిపోకూడదని కాదు, ఎగ్జాంపుల్గా అర్థం చేసుకోండి. అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, వెళ్ళిపోవచ్చు, చెప్పలేము. ఎందుకు అంటే లేదా ఒక వ్యసనపరుడు అయ్యాడు, ఇంట్లో పిల్లవాడు బాగా వ్యసనాలకు గురైపోయాడు, ఇంట్లో ఉండే డబ్బులే దొంగలిస్తాడు, దొంగలించి 1000 2000 ఎంతో కొట్టేసి వెళ్ళిపోయి ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసి అలా పాడైపోతుంటాడు. అంటే ఏమిటి, మీకు యోగకారకుడైన గ్రహము పాడైతే మీ సొంత పిల్లలే ఎలా అయితే ఇబ్బంది పెడతారు, లేదా సొంత అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు. చాలామంది మనం చూస్తూ ఉంటాం, ఆ భార్య ఏమో జాబ్ చేస్తూ ఉంటుంది, హస్బెండ్ బాగా తాగుబోతు అయిపోతాడు. ఇంట్లో ఆవిడ పాపం ఏదో పోపు డబ్బాలో దాచిపెట్టి డబ్బులు కూడా తీసుకెళ్ళిపోయి తాగేస్తుంటాడు. అంటే ఏమిటి? Because of own ఈ రాజయోగాన్ని ఇచ్చే కారకుడు మార్స్ కనుక పాడైతే మీరు పొరపాటును కూడా మీ పేరు మీద ల్యాండ్స్ కొనకూడదు. బాగున్నాడా రియల్ ఎస్టేట్ చేయండి, ఇంకా కోట్లు తిరుగుండదు. It's depend on ఆ ప్లానెట్ ఎందులో ఇస్తుంది. ఆ దశ రావాలని లేదు, ప్రతిసారి దశ వస్తే ఇంకా విపరీతం కలిసి వస్తుంది. దశ రాకపోయినా మీకు అది ఇస్తుందంటే అందులో వెళ్ళండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫస్ట్ మీ జాతకంలో దేని ద్వారా డబ్బులు ఉన్నాయో తెలుసుకోండి, అప్పుడు మీరు ఖచ్చితంగా మీరు పైకి వస్తారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. అదేవిధంగా కొంతమందికి విదేశాల్లో ధనం అది 12th lord connectivity ద్వారా వస్తుంది. విదేశాలకు వెళ్ళి డబ్బులు సంపాదిస్తానా, 12th lord విదేశీ యోగం ఉందా లేదా. అదేవిధంగా ఇక్కడ చంద్రుడు 12వ స్థానాధిపతి అవుతాడు. చంద్రుడు కనుక పాడయ్యాడు అనుకోండి, ఇన్వెస్ట్మెంట్స్ చాలామంది చాలా తక్కువ దాంతో ఎక్కువ డబ్బులు వచ్చేది వాటర్ ప్లాంట్స్ కదండి, నేను వాటర్ ప్లాంట్ పెట్టేస్తారు. కానీ వాళ్ళ కర్మకాలి ఎందుకో వాళ్ళు వాటర్ ప్లాంట్ పెడతారు కానీ ఎక్కడికి వెళ్ళినా సరే మార్కెటింగ్ అవ్వదు, because of moon పాడైపోతాడు. కొంతమంది హోటల్స్ పెడతారు, పాడైపోతుంది. విదేశాలకు వెళ్తారు. అంటే ఏమంటే మూమెంట్, చంద్రుడు is the moment, చంద్రుడు ఇస్ ప్రయాణం, చంద్రుడు ఒక దగ్గరికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళి సెటిల్ అవ్వడం, లేదా సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టడం చంద్రుడు అంటే. అట్లా డయాగ్నోటిక్ సెంటర్స్ పెట్టడం, ఫార్మా కంపెనీస్ పెట్టడం. ఇక్కడ ఏమవుతుందంటే ఆ మూన్ కనుక పాడయ్యాడా మీరు దయచేసి వాటి జోలికి వెళ్ళకండి. జ్యోతిశాస్త్రం అంటే నేను ఎలా వెళ్ళాలి, ఏ రూట్లో వెళ్ళాలని చూపించే ఒక టార్చ్, ఒక లైట్ లాంటిది, ఒక అద్భుతమైనటువంటి జ్యోతిది చూపిస్తుంది. కాబట్టి మీరు అది పర్టికులర్గా తెలుసుకోండి. ఇక మీరు చేయవలసినటువంటి మార్గ అంటే దేవతారాధన ఏమిటి? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన లేదా దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయండి, మీకు ఖచ్చితంగా మీకు బాగుంటుంది. ఇక్కడ ముఖ్యంగా మీకు నేను చెప్పాను, ధనాధిపతి ఒక గ్రహంతో కనెక్ట్ అయినప్పుడు దాని మూలంగా డబ్బులు వస్తాయి. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ధనాధిపతి రవితో కనెక్ట్ అయ్యాడు, అప్పుడు మీరు ఏం చేయాలి? రవి బాగున్నాడా ఆటోమేటిక్గా మీరు మెడికల్ రిలేటెడ్ వాటిల్లో వెళ్ళిపోతే బాగా వస్తాయి డబ్బులు. అది ఆరోగ్యాన్ని ఇచ్చే ఏదైనా సరే. చంద్రుడితో కనెక్ట్ అయ్యాడు, కంప్యూటర్స్, ఫుడ్ రిలేటెడ్. కానీ చాలామంది అడుగుతుంటారు ఏమంటే నాకు హోటల్స్ పెట్టొచ్చా, ఫుడ్. చంద్రుడు బాగున్నాడా, ధనాన్ని కనెక్టివిటీ ఇస్తున్నాడా, ఆ మహాదశ నడుస్తుందా, గుడ్. అలా కాదండి నేను సెక్యూరిటీ సర్వీసెస్ పెట్టుకుందాం అనుకుంటున్నా, మార్స్ బాగుండాలి. అలా కాదు సార్ నేను ఒక ఏజెన్సీ పెట్టుకుందాం అనుకుంటున్నా, ఏజెన్సీ ద్వారా నాకు డబ్బులు రావాలనుకుంటున్నా, ఏమిటి, మెర్క్యూరీ బాగుండాలి. కాదండి నేను పలానా ఒక స్కూల్ ఆర్ కాలేజ్ పెట్టుకుందాం అనుకుంటున్నా, జూపిటర్ బాగుండి జూపిటర్తో ధనాధిపతి కనెక్ట్ అయ్యి ఉండాలి. కొంతమంది మ్యారేజ్ బ్యూరోస్ పెట్టుకుని ఉంటారు, లేకపోతే ఫ్యాషన్ డిజైనింగ్ పెట్టుకుంటుంటారు, బ్యూటీ పార్లర్స్ పెట్టుకుంటూ ఉంటారు, లేనట్లయితే ఏదైనా అందమైన వస్తువులు అమ్మేటువంటిది పెట్టుకుంటూ ఉంటారు, కాస్ట్లీ వస్తువులు అమ్మేది పెట్టుకుంటారు. వీనస్ బాగుండి వీనస్ ధన స్థానాన్ని సంబంధం కలిగి ఉండాలి, అప్పుడు ఫిఫ్త్ కనెక్టివిటీ కూడా ఉండాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా ప్లానెట్ బలం ఎంత ఉంది, అది పాపకర్తరిలో ఉందా శుభకర్తరిలో ఉందా is most important. కొంతమంది ఏం చేస్తారు, కన్సల్టెన్సీ సెంటర్స్ పెట్టుకుంటారు. అంటే వీళ్ళు జాబులు ఇప్పిస్తూ వాళ్ళు అందులో కొంత కమిషన్ తీసుకుంటారు. అలాంటప్పుడు సాటర్న్ బాగుండాలి. రాహు ఉన్నాడు అనుకోండి, ఉదాహరణకి రాహు ఏంటి, విదేశాలకు వెళ్ళి ధనం సంపాదించడము, అట్లా కొంతమంది ఆధ్యాత్మికమైనటువంటి చింతన, పూజలు చేయించుకుంటూ పూజలు చేస్తూ పౌరోహిత్యంలో ఉంటున్నప్పుడు కేతువు వాళ్ళకి బలంగా ధనయోగాన్ని ఇవ్వడం, కేతువు గురువు ఇద్దరు కలిసి ధనయోగాన్ని ఇస్తే అద్భుతంగా ఉంటుంది. అంటే ఇక్కడ ఏమిటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ కాంబినేషన్ రిజల్ట్ మీద ఆధారపడి ఉంటుంది. అలాగే 12వ స్థానాధిపతి కూడా పాడైతే, ఇక్కడ నేను మీకు ఏం చెప్పాను, ఖర్చులు ఆ రూపంలో అవుతాయని చెప్పాను. ఇప్పుడు మనకి ఖర్చులు వేస్టేజ్ అయిపోతాయా బాగొస్తాయా అంటే ఈ 12వ అధిపతి బాగుండడం లేదా 12వ అధిపతి పాడైపోవడం. సేమ్ ప్యాటర్న్ మీరు ఏం చేయాలి, 12వ అధిపతి కనుక రవితో ఉండి పాడైపోయాడు అంటే మీరు తండ్రి యొక్క బాధ్యతలు మీ మీద పడడం వల్ల, తండ్రి సరిగ్గా స్టెబిలిటీ లేకపోవడం వల్ల మీరు ఆ బాధ్యతలు ఖర్చు పెట్టేస్తుంటారు మీ డబ్బులని. అలా కాదండి, నాకు 12వ స్థానాధిపతి కొంతమందికి ఎట్లా ఉంటుందంటే వ్యసనాల్లోకి వెళ్ళిపోతారు. అంటే అట్లాగా రకరకాల మా డ్రింకింగ్ హ్యాబిట్స్ అని, లేకపోతే అటు ఇటు పిచ్చి పిచ్చిగా ఖర్చు పెట్టేసేయడం కానివ్వండి, రకరకాల హ్యాబిట్స్ ఉంటాయి. ఇవాళ రేపు మీకు తెలియని విషయం కదా, దాన్ని నేను చెప్పక్కర్లే ప్రత్యేకంగా. అట్లా ఆ రకంగా అయిపోతూ ఉంటుంది. లేదండి కొంతమందికి ఏమవుతుంది, ఎక్కువ తిరగడం ద్వారా స్పెండ్ చేస్తుంటారు. ఆ టూర్ అంటారు, ఈ టూర్ అంటారు. మూన్ 12వ స్థానంతో ఉంటే అప్పుడు అది. అట్లా మార్స్ అనుకోండి, అనవసరమైన గొడవల్లో ఇరుక్కొని ఆ కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. జూపిటర్ అయినా సరే కోర్టు కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. వీనస్ అనుకోండి, అనవసరమైన చెడు స్నేహాలు, అట్లాంటి వాటి ద్వారా. మెర్క్యూరీ పాడయ్యాడు అనుకోండి, ఉదాహరణకి మీకు 12వ స్థానాన్ని మెర్క్యూరీ పాడు చేస్తూ మెర్క్యూరీయే పాడయ్యాడు, మెర్క్యూరీతో కాంబినేషన్స్ వచ్చాయి అన్నప్పుడు పాడైతేనేమో అనవసరమైన బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా జూపిటర్ అయితే ఏమవుతుందంటే కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ఈ జూపిటర్కి కోర్టు కేసెస్ అని చెప్పాను ఆల్రెడీ, వీనస్ అయితేనేమో వ్యసనాలు అని చెప్పాను, శని అయితే రోగాలకు పెడుతూ ఉండాల్సి వస్తూ ఉంటుంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉంటారు, కంపెనీ పెడతారు, కొన్ని సంవత్సరాలు జరగ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఆ ఉన్న ఆస్తులు మొత్తం అమ్మేసుకుని దానికి పెట్టాల్సి వస్తూ ఉంటుంది. ఆ రకంగా రాహుకేతువులు అయితే కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టి ఇబ్బంది పడుతుంటారు. అంటే ఇక్కడ ఏమిటి మరి ఇలా ఉందండి, మరి దీనికి రెమెడీ ఏమిటి? ఎందుకంటే సరే నాకు డబ్బులు వస్తున్నాయి ఫైన్, డబ్బులు పోతున్నాయి అర్థమవుతుంది, కానీ ఏమిటి రెమెడీ ఏమిటి? It's very clear. మీకు సన్ ద్వారా కనుక మీకు ఇబ్బంది అవుతుంది అంటే సూర్యభగవానుడు ఆరాధన రెగ్యులర్గా చేయండి, మీకు ఖచ్చితంగా బయటపడిపోతారు. సండే మీరు ఉపవాసం ఉంటూ ఉండండి. మూన్ ద్వారా అవుతుందంటే సోమవారం ఉపవాసం ఉండండి. అయితే ఉపవాసాల్లో ముఖ్యంగా మనకి పూర్తి ఉపవాసం ఏకాదశికి మాత్రమే చెప్పారు, కానీ మండే కనుక మీకు మండేస్ మీకు తెలుస్తుంటుంది, మండేస్ ఎక్కువగా ఇబ్బంది వస్తుంది నాకు, ఎందుకంటే జాతకం లేదు. సండేసే నేను ఎక్కువ ఇబ్బంది పడుతున్నాను సన్ నక్షత్రాల్లో, అంటే ఏంటి కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రాలు ఎక్కువగా అవుతుంది అన్నప్పుడు మీరు సండేస్ ఉపవాసం ఉండాలి, సూర్య నమస్కారాలు చేస్తూ ఉండాలి. చంద్రుడి ద్వారా వస్తుంది, సోమవారంలో నాకు ఎక్కువ నష్టం జరుగుతుంది, ఎందుకంటే ఇక్కడ జాతకం లేని వాళ్ళకు కూడా చెప్తానన్నాను నేను మీకు. అప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ పరమేశ్వరుడి యొక్క ఆరాధన, శివలింగానికి అభిషేకాలు చేయాలి, చేస్తూ ఉండాలి. బియ్యం దానంగా ఇస్తూ ఉండాలి. ఆదివారం అయితేనేమో గోధుమలు దానంగా ఇస్తూ ఉండాలి.
అదే మంగళవారాలు అవుతున్నాయి అనుకోండి, స్కందుని యొక్క ఆరాధన చేస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన చేస్తూ కందులు దానంగా ఇస్తూ ఉండాలి. బుధవారం ఎక్కువగా నాకు నష్టాలు వస్తున్నాయంటే మీకు ఒక తెలుస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు పెసలు దానంగా ఇస్తూ ఉండాలి. అదేవిధంగా గోవులకి గోంగూర తినిపిస్తూ ఉండాలి. అదేవిధంగా గురువారం అవుతుంది అనుకోండి, శనగలు దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో గురుగ్రహం దగ్గర దీపారాధన చేయడము. శుక్రవారం ఎక్కువ అవుతుంది అనుకోండి, బొబ్బర్లు దానంగా ఇవ్వడం, అమ్మవారి ఆరాధన చేయడం, అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం. శనివారం అవుతుంది అనుకోండి, మీకు ఈశ్వరారాధన చేయడము లేదా ఆంజనేయ స్వామి ఆరాధన చేయడము, నువ్వులు దానంగా ఇవ్వడము. శని సంబంధించిన ఎక్కువగా ఇబ్బంది ఉందనుకోండి, నూనెలో మీ ముఖాన్ని చూసుకొని దాన్ని చక్కగా బాటిల్లో వేసి ఈశ్వరాలయంలో దీపారాధన కోసం ఇవ్వండి, ఖచ్చితంగా మీ దోషం అనేటువంటిది పోతుంది. రాహుకేతువులు అయితే రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ గణపతి మరియు దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే మీరు 100కి 100% ఖర్చుల నుంచి బయటపడతారు, సంపాదన అనేటువంటిది పెరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒక మంత్రం బలంగా మీరు కనుక చేయగలిగితే, ఒకవేళ అప్పులున్నాయి, ఓం అపర్ణాయే నమః, అదేవిధంగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః, ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది. దీంతో పాటు ఇంకా వీలైతే కనుక ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః, ఇవి చేసుకుంటూ మీరు ఒకవేళ నేను బిజినెస్ లైన్స్లో ఉన్నానండి, బిజినెస్ ఎదుగుదల కావాలి అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ నమః అనేటువంటి మంత్రం కనుక చేసుకున్నట్లయితే 100కి 100% మీరు సక్సెస్ అయితే తీరుతారు, సక్సెస్ని మీరు పొందుతారు.